ఇది ఒక బిట్టు తీసి మళ్ళీ కూర చేసేటప్పుడు ఒక బిట్టు తీసి.
హాయ్ హలో నమస్తే అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి అండి, ఈరోజు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. వంకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఉప్పు నీళ్ళలో వంకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకో వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఈరోజు అయితే మామూలుగా మధ్యాహ్నం షూట్ చేసుకుంటున్నా. ఇంకో చూడండి, తాలింపులు ఆనియన్స్ పచ్చిమిర్చి ఏగుతున్నాయి. ఏగాక కొంచెం వంకాయలు అయితే వేసుకుంటానండి. ఈరోజు మా లంచ్కి వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. చూడండి, రైస్ అయితే అయిపోయిందండి, వేడి వేడిగా ఉంది. చూడండి, రైస్ అయిపోయింది. ఇంక మా కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ అండి. తగినంత ఉప్పు వేసుకుంటాను. ఇందులోనే తగినంత పసుపు కూడా వేసుకుంటానండి, తాలింపులోనే వేసుకుంటాను. చూడండి పసుపు.
ఒకసారి.
వేగినాయి కదా, చూడండి. ఇక వంకాయలు కట్ చేసుకున్నాను. వంకాయలు అయితే వేసుకుంటున్నాను, వంకాయ ముక్కలు అయితే. వంకాయలు అయితే తాలింపులో వేసుకున్నాను. మూత పెట్టుకుంటా, 5 మినిట్స్ మూత పెట్టుకుంటే వంకాయ ఇంకో తాలింపులు వేసాను కదండి, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటాను, అదే మగ్గిద్దండి. రైస్ అయితే అయిపోయిందండి. కర్రీ ఇక అల్లం వెల్లుల్లిపాయలు అయితే దంచేసుకుంటాను. చూడండి, అల్లం వెల్లుల్లి దంచుకుంటున్నాను. ఎల్లిపాయను కొంచెం అల్లం తీసుకున్నా కర్రీలోకి. ఇగో రామ్మ లక్కీ. ఇగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాను. దమ్మా లక్కీ. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, కలుపుకుంటా. వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి. ఒట్టి వంకాయ కర్రీని తాలింపు చేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, టమాటా ఇప్పుడే కదా వంకాయలు వేసిన తాలింపులని, ఒక 5 మినిట్స్ కూడా కాలేదు, మొత్తం మగ్గిపోయినాయి. చూడండి, మెల్ట్ అయిపోయింది వంకాయ, మెల్ట్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటాను మళ్ళీ. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటున్నాను.
చూడండి, వంకాయలు అయితే మగ్గిపోయినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసానుగా, మగ్గినాయి కదా. కొంచెం కారం అయితే వేసుకుంటానండి. చూడండి, కారం అయితే వేసుకున్నా. చూడండి, ఇందులోనే కొంచెం ఫైనల్గా గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిందండి. ఓకే అండి, ఈరోజు మా లంచ్కి వచ్చేసి వంకాయ కర్రీ అండి. వంకాయ ఫ్రై లాగా చేశాను. చూడండి, రేపు టిఫిన్కి వచ్చేసి ఇక దోసకాయ ఏమంటున్నా అండి మా అబ్బాయి అని చెప్పేసి, ఇగో చూడండి, దోసకాయ అయితే వేస్తున్నాను. నిన్న అయితే సరుకులు తీసుకొని వచ్చారు. మినపప్పు, ఇడ్లీ రవ్వ, సబ్బులు అవన్నీ తీసుకొచ్చారండి. మా సార్ అయితే తీసుకొని వచ్చారు. ఇవన్నీ సర్దుకోవాలి. ఇక చూడండి, రేపైతే టిఫిన్ కోసం మినపప్పు, బియ్యం.
2 టైమ్స్ అట్లా కడుక్కున్నాం అనుకోండి, కడుక్కున్న 2-3 టైమ్స్ కడుక్కొని ఇటు పెట్టుకున్నాం అనుకోండి. ఇక సాయంత్రం కడుక్కోపోయినా సరే పై పైన ఒకసారి కడుక్కొని మిక్సీ అయితే పట్టుకోవచ్చండి. ఓకే అండి. చూడండి మినపప్పు అయితే చూడండి, రేపు ఇడ్లీకి అయితే నానేసుకున్నాను కదా, పిండి నానేసాను. ఇక చూడండి కూరగాయలు అయితే నేను తీసుకొని వచ్చారు కూరగాయలు. ఇక కూరగాయలన్నీ నీట్గా సర్దుకున్నాం గిన్నెలోకి. ఇక సరుకులు కూడా తీసుకొని వచ్చారండి. నేను మా సార్ అయితే ఊరు వెళ్ళారు, తీసుకొని వచ్చారు. కూడా వంట అయితే ప్రిపేర్ అయిపోయిందండి. వంకాయ ఒట్టి వంకాయనే తాలింపులా చేశాను, వంకాయ కర్రీ. మళ్ళీ లంచ్కి వచ్చేసి వంకాయ కర్రీ. ఇక రైస్ కూడా అయిపోయిందండి. బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు అయితే వేయాలి కొంచెం. ఓకే పడిద్ది నాన్న, నాకు అటు జరుగు నాన్నకి. అటు కూడా చూపించు, అటు కూడా, అటు కూడా.
కొంచెం దగ్గరకు రా. 6060 వరకు చెప్తా.
ఏం కాదు, అది లాంగే. చూడండి ఇక బట్టలు అయితే ఉంచు, ఇదేం కాదు, బట్టలు అయితే కొంచెం ఏం కాదు ఉంచు, ఏం కాదు, ఇది లాంగ్ వీడియో, ఏం కాదు,
అవ తక్కువ టైం ఉంది. అవ తక్కువ టైం ఇంక రెండు నెంబర్ ఇంకొకటి 60
ఏం కాదు అనకలకి,
దాడిపోయింది ఇంకా.
ఏం కాదు. ఇక చూడండి బట్టలు అయితే వాషింగ్ మిషన్ ఇది కొనుక్కున్న కాడ నుంచి కొద్దిగా బట్టలు ఇక ఒక టైం అనేది లేదు, ఎప్పుడన్నా వేసుకుంటున్నా చిన్నగా. అది వరకు పొద్దున్న ఉతికేసుకునేది బట్టలు. ఇక పొద్దున్న బట్టల పని అయితే ముందే అయిపోయేది. కానీ ఇప్పుడు ఇది కొనుక్కున్న కాడ నుంచి కొద్దిగా చిన్నగా ఉతుకోవచ్చులే అన్నంత ధీమాతోని పట్టుకో పట్టుకో, మంచిగా జారిద్ది నాన్న, ఫోన్ జారితే కింద పడిపోద్ది. ఇటు చూపించుకో, చూడు చూపి.
అవాడు తిరిగి ఎడక్కి.
ఓ ట్యాంక్ నిండిపోతుందా?
చెప్పు మాటలు.
ఏం మాట్లా చూడండి, ట్యాంక్ అయితే నిండిపోయి నీళ్ళు పోతున్నాయండి కింద. మర్చిపోయాను ట్యాంక్ వేసింది, ట్యాంక్ పైకి నీళ్లు మోటార్ వేసాను, మర్చిపోయి ఇక ఇటు చూపి నాన్న,
చూపిస్తూనే ఉన్నా.
కనపడుతుందా?
ఓ టైం తక్కువే ఉంది.
ఏం కాదు.
7070.
ఇగో ఇదైతే వేసుకున్నా, లిక్విడ్ వేసుకుంటున్నా. లిక్విడ్ ఏం కాదు, ఏం కాదు.
తొందర చెప్పు, ఇంకా టైం అయిపోయింది. ఏ నీ వల్ల 10 సార్లు తీయాల్సి వస్తుంది.
అది కట్టేసినవా? కింద చూపిత్తవే పిల్లగాడు. ఇంకోండి ఇదైతే వేసుకున్నా. మా అబ్బాయిని ఫోన్ పట్టు. లేమో అన్నం పెడతలే లకి
పెట్టు, అన్నం తినలేదు ఇంతవరకు, మందు వేసినావా?
వేసేగా.
విక్స్ రాయవా? విక్స్ రాసి జ్వరం మందు పడే. జ్వరం లో జ్వరం కట్టింది అసలు అయితే తక్కువ చేయి.
సాయంత్రం బాగుంది
ఒళ్ళు కాలకుండా అయితే అట్టా జ్వరం ముందెందుకు?
కాలుతుంది, తగ్గించు, ఒకరు తగ్గించే
డాడీ, సాయంత్రం బాగు.
ఎక్కడికి?
పోతాంలే. జలుబు అటు ఉండాలి, అటు నీరసంగా ఉంది.
మార్కపూడి గాంధీ.
లేమ్మా, ఏమేసాను లక్కీ నీకు? మా పెరుగన్నం తింటవా? అమ్మ పెరుగు ఇంకా తగ్గేగా.
దగ్గర నస వచ్చింది.
టమాటా చట్నీ వేసి పెట్టినా?
పెరిగేనట్టు మొత్తం వచ్చింది దగ్గు.
పెరుగే కావాలా? కొంచెం లైట్ పెట్టినా?
లైట్ పెరిగేసి పెట్టు. దగ్గు.
అన్నం అయితే తినేస్తున్నామండి. ఇక మా సార్ వచ్చారు, మేమైతే అన్నం తింటున్నాం. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే స్నానం చేసుకున్నాం. ఇక వంట అయిపోయిందిగా, ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసినామండి. ఇక వంట అయింది కదా, ఇక తినేస్తున్నామండి. చూడండి కొంచెం మా బాబు ఫీవర్ లాగా వచ్చింది, జలుబు దగ్గు నీరసంగా ఉన్నాడు. లేకపోతే మనం అసలుకి పట్టేది కూడా కాదు. రా లక్కీ రా లక్కీ అంటే ఇటు పిలిస్తే అటు వెళ్ళిపోతాడు. ఓకే అండి, నేనైతే అన్నం పెట్టేస్తున్నాను. ఇక మా అబ్బాయికి అయితే అన్నం పెట్టేస్తానండి. అన్నం తిన్నాక
సాయంత్రం వచ్చినాక టిఫిన్ చేస్తలే నాన్న.
మళ్ళీ ఆ టిఫిన్స్ అవి ఇవి తినటం వల్ల వాడు అన్నం తింటలేదు. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? తింటే మీ కర్రీస్ ఏంటో కామెంట్ చేయండి. పిల్లగాడికైతే అన్నం తినిపిస్తున్నానండి నేను మా అబ్బాయికి. లేకు పట్టు తింటావా? నువ్వు తిను. లేమలే, నువ్వు తింటావా? తిను, టేస్ట్ బాగానే ఉంది పెరుగన్నం. లే ఇందలే తిను,
ఇగో
ఒక 2 నిమిషాలు ఆగు.
పెరుగు
నేను తినిపిస్తాలే. లేనా లేమ్మా, లేగు.
వాడు.
వీడియో కరెక్టే కదా?
పట్టమ్మా, పట్టుకో. ముద్ద పట్టు. నేను బట్టలు ఆరేయాలి, బట్టలు అయినట్టున్నాయి. నోరు గట్టి తెరు. నువ్వు తినరాదు, మీద పెట్టుకొని ప్లేటు పెట్టుకో, తిను.
అదే.
బాస్కాలు వేసుకో మంచిగా, సిట్రేట్కి కూర్చో.
ఏంటమ్మా?
ఓకే అండి, మా సార్ అయితే వెళ్ళిపోయారు, ఇక తినేసి వెళ్ళిపోయారు. మనం చేసేది ఇక ఉండాలిగా అంతా. ఓకే అండి, ఇక నేనైతే తినేస్తున్నాను. మా సార్ వచ్చారు, ఇక ఆయన తినేసి వెళ్ళిపోయారు. మా అబ్బాయి కొంచెం తిన్నాడండి. ఇక నేను పెరుగన్నం నేను తింటున్నాను. సో కొంచెం కూర.
అందులో పడింది.
ఓకే అండి, బాయ్. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి అండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.